వందనాలండి. ఈరోజు July ముప్పై ఒకటి. జూలై ఎప్పుడైపోయిందండి. మరి దేవుని మనిషిగా యోబు ఎలా ఉన్నాడు అనే విషయాలు ధ్యానించుకుందాం. యోబు ఒకటి ఒకటవ అధ్యాయ ఒకటవ వచనంలో రెండో భాగం. అతడు అంటే యోబు యథార్థవర్తనుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనం విసర్జించినవాడు. యోబు గ్రంథము యోబు పరిస్థితులను వివరిస్తూ మొదలవుతుంది. అతని వ్యక్తిత్వం గురించిన నాలుగు గొప్ప ప్రకటనలు ఇవ్వబడ్డాయి ఈ వాక్యంలో. మొదటిది యథార్థవర్తనుడు. సంపూర్ణంగా యథార్థతతో ఉండుట యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే సాధ్యం. ఎందుకంటే రోమా మూడు ఇరవై రెండు ప్రకారము ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు అని చెప్పబడింది. అయితే మిగిలిన వారందరికంటే అతను మంచివాడు అని చెప్పబడింది. యథార్థత, తప్పులు చేయకుండా నిశ్చలంగా అన్ని పరిధుల్లో ఉన్నవాడు అని చెప్పచ్చు. దేవుడే స్వయంగా మొదటి వచనంలోని మాటలు తిరిగి ఒకటి ఎనిమిదిలో అంటున్నాడు. ఒకటి ఇరవై రెండులో కూడా అతని మంచితనం గురించి చెప్పబడింది. ఒక వ్యక్తి గురించి ఇంతలా బైబిల్లో చెప్పబడి ఉండుట ఎంత ధన్యత కదండి. రెండవ అధ్యాయము మూడులో కూడా దేవుడే స్వయంగా ఈ మాటలు సాతాన్తో అంటున్నాడు. దేవుడు అతని వ్యక్తిత్వాన్ని గురించి ఒక గొప్ప నిశ్చయత కలిగి ఉన్నాడు. మనందరం కూడా దేవుడు మన గురించి ఆ విధంగా ఆలోచించాలి, అనాలి అని ఆశిద్దామా? రెండు తొమ్మిదిలో యోబు భార్య కూడా అతని యథార్థత గురించి మాట్లాడింది. తొమ్మిది ఇరవై ఒకటిలో యోబు తనంతటి తానే నేను యథార్థవంతుడును అంటున్నా అంటున్నాడు. అతని యథార్థత గురించి అతనికి నిశ్చయత ఉంది. యథార్థత లేకుంటే దేవుడికి ఇష్టలుగా ఉండలేం. రెండవది న్యాయవంతుడు. అన్యాయాన్ని విసర్జించుటే కాకుండా ఇష్టపూర్వకంగా మంచిని చేసేవాడు. మూడవది దేవుని యందు భయభక్తులు కలవాడు. యోబు యథార్థవర్తనుడు, న్యాయవంతుడుగా ఉండాలి అంటే అది కేవలం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే. సామెతలు తొమ్మిది పదిలో దేవు దేవుని యొద్ద యందు భయభక్తులు కలిగి ఉండుట జ్ఞానమునకు మూలమని రాయబడింది. జ్ఞానం కలిగిన వాడు దేవుని ఎదుట సరైన విధంగా ఆలోచించి సరైన విధమైన నడవడి కలిగి ఉంటాడు. నాలుగవది చెడుతనం విసర్జించుట. దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్లనే ఇది జరుగుతుంది. ఈ నాలుగు ప్రకటనలు ఈ గ్రంథానికి మూల పదాలు. ఆ ప్రతి సంఘటన దీనిపైన ఆధారపడింది. దేవుని ఉగ్రత వచ్చే విధంగా కనిపించే పాపాలు యోబు చేయలేదు. ఈ గ్రంథం యొక్క ఉద్దేశాలలో ఒకటేమంటే మన జీవితాల్లో వచ్చే శ్రమలు పాపానికి పర్యవసనాలు కాదు అని నేర్పించుట. అందుకే ప్రాముఖ్యంగా యోబు గుణలక్షణాలు మొదట్లోనే నొక్కి చెప్పబడి ఉన్నాయి. యోబు గురించి చెప్పబడిన లక్షణాలు చదువుతూ ఉన్నప్పుడు యేసయ్య సారూప్యంలోనికి మారడానికి ప్రయత్నిస్తున్నట్లు కనపడుతుంది. మనమందరం కూడా అదే పని చేయాలి, రక్షింపబడిన వారందరూ. దేవుడు తన సార్వభౌమత్వంను బట్టి యోబు శ్రమ పొందేట్లు చేశాడు. సాతాను తన దాసుని ముట్టుటకు దేవుడు అనుమతించాడు.
ఇంతకంటే ఎక్కువగా మనం ఆశ్చర్యపోవాల్సిన విషయం ఏమంటే, దేవుడు తన సొంత కుమారుని మన పక్షాన శ్రమలు అనుభవించుటకు అప్పగించి తద్వారా సాతాన్ని ఓడించాడు. యోబు కుటుంబము అతని ఆశీర్వాదాలు చెప్పుదగి చెప్పుకోదగినటువంటివి. తూర్పు దేశాల్లో అతని కంటే గొప్పవాడు దైవభక్తి కలిగి ఉండి తన కుటుంబ సభ్యుల పట్ల ప్రేమ, బాధ్యత వహించాడు. తన పిల్లలు విందులు చేసుకున్నప్పుడు వారు పాపం చేసి తమ హృదయాల్లో దేవుణ్ణి దూషించే దూషించారేమో అనే అనుమానంతో వారందరి నిమిత్తము ఒక్కొక్కరి కోసము దహన బలులు అర్పించేవాడు. ఆ కుటుంబానికి అతని యాజకుడు. రక్తబలి లేకుంటే పాప విమోచన లేదని అతనికి తెలుసు. అందుకే ప్రతి ఒక్కరి పక్షాన బలి ఇచ్చేవాడు. దేవునికి ప్రథమ స్థానం ఇచ్చి అదేవిధంగా కొనసాగాడు. పురాతన కాలం నుండి అతను భక్తి గల వ్యక్తి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా, యోబులాంటి జీవితము, యోబులాగా మీ దగ్గర మెప్పు పొందే వారంగా మేము తయారయ్యేటట్టు చూడమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.